Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మేడ్చల్ నియోజకవర్గం kisara మండలం రాంపల్లి దాయారాలోని బాల వికాస్ విచ్చేసిన మేడ్చల్ మాజీ మంత్రి మల్లారెడ్డి మాట్లాడారు.
టెక్నాలజీ తోటి డబ్బులు, టెక్నాలజీ తోటి అంతా ప్రపంచం అంతా కూడా టెక్నాలజీ. కాబట్టి సోరెడ్డి ఈరోజు మంచి స్టార్టప్ పెట్టినాం, పర్ఫెక్ట్ పెట్టినాం. ఇటువంటి ఇంకా ముందుకు తీసుకపో. ఇంత పెద్ద క్యాంపస్ ఉన్నది, దీంట్లో మొత్తం టీ హబ్ మాదిరిగా తయారు చేయి. రూరల్ ప్రజలకందరికీ కూడా వాళ్ళ కోసం కొత్త కొత్త ఆలోచనలు చేయి, వాళ్ళకి ఇంకా ఎట్లా హెల్ప్ చేయాలనేది ఇంకా సిస్టమ్ డెవలప్ చేయి. మనకు ఒకటేసారి రాదు ఆలోచన, మనం పని చేస్తూ పోతుంటే చేస్తూ పోతుంటే ఇంకా టెక్నాలజీ పోతూ ఉంటే దాంట్లో లీనమై పోతా ఉంటే మనకు దారి దొరుకుతుంది. మనకు ఆ దారితోటి మనం సక్సెస్ అవుతాం, మనం ఇంత దూరం వస్తాం. ఒకటేసారి రావాలంటే యాపిల్ గూగుల్ మాదిరిగా మనం గొప్పలం కాలేము. మనం డే వన్ ప్రతిరోజు దాంట్లో లీనమైపోవాలి, దాంట్లో సీరియస్నెస్ ఉండాలి, దాంట్లో మొత్తం ఇన్వాల్వ్మెంట్ ఉండాలి. ఇప్పుడు నేను డాక్టర్ కాదు, నేను ఇంజనీర్ కాదు, కానీ ఇంజనీరింగ్ కాలేజీ మాత్రం మెడికల్ కాలేజ్ పర్ఫెక్ట్ నడిపిస్తుంది. ఇప్పుడు ఇండియాలో టాప్ నేనే, పర్ఫెక్ట్గా నడిపించాలంటే నేనే. ఎందుకంటే డీప్గా ఇన్వాల్వ్మెంట్ అవుతా, సీరియస్నెస్ ఉన్నది, ప్రతిరోజు దానికోసమే ఆలోచన చేస్తా, ఇంకా నెక్స్ట్ ఎట్లా చేయాలని. దానికోసమే ఇంత పెద్ద సక్సెస్ అయినాను. ఒక ఆర్డినరీ పర్సన్ నేను, ఆర్డినరీ పర్సన్ నేను, ఒక milk man, simple living, low profile, high thinking. కాబట్టి యంగ్ ఇంజనీర్స్ కూడా చెప్తున్నా, ప్రపంచమంతా మీదే, మీకు స్కై లిమిట్. మీరు ఎంత స్టార్టప్లు కానీ, ఎంత ఐడియాస్ కానీ, ఎంత ప్లానింగ్ కానీ, ఎంత కొత్త ఆలోచన చేస్తే వాళ్ళే గొప్పలు, వాళ్ళే. ప్రపంచంలో మనకంటే తెలివిపరులు ఎవరు లేరు, మనమే. కానీ దాన్ని దృష్టిలో పెట్టాలి, దాన్ని డీప్గా పోవాలి. మన ఇండియన్స్కు, మన తెలంగాణకు, మన తెలుగు పీపుల్కు మనకున్న తెలివితేటలు ఎవరికి లేవు. దీని మీద కూడా ఎగ్జాంపుల్ చెప్తా. అది నేను ఎట్లా ఉన్నానా, నేను మోడల్ ఎగ్జాంపుల్ అన్నిట్లలో నన్ను తీసుకోవచ్చు. ఇందు లేడు అందుగలడు, ఎందెందు చూసినా మల్లారెడ్డి అలానే ఉంటాడు. 50 ఏళ్ళ సంధి చూస్తున్నా నేను, 50 ఏళ్ళ సంధి. మా శివరెడ్డి, మా ఇంద్రారెడ్డి ఇద్దరు నాకు చుట్టాలు. వాళ్ళు నన్ను మధ్యాహ్నం పిలవలే, వాళ్ళంతా మటాష్ అయిపోదురు. నేను వస్తే మొత్తం క్లీన్ బోల్డ్ చేసి ఇడిచిపెట్టారు మధ్యాహ్నం.